పసిడి ధర ఇంకా అందనంత ఎత్తులో ఉంది. నెల రోజుల క్రితం పది గ్రాముల ధర లక్ష దాటింది. తర్వాత లక్ష నుంచి దిగిన తొంభై ఐదు వేలకు పైన నిలకడగా ఉంది. ధర దిగితే కొందామని వినియోగదారులు ఎదురు చూస్తున్నారు. దాదాపు నెల రోజుల నుంచి తొంభై వేల పైనే కొనసాగుతుంది. ధర ప్రభావం నగల దుకాణాలపై పడింది. ప్రస్తుతం సీజన్ అయినప్పటికీ దుకాణాల్లో కొనుగోలుదారుల జాడలేదు. దీంతో జిల్లాలోని నగల దుకాణాలు వెలవెలబోతున్నాయి. బులియన్ మార్కెట్లో పది గ్రాముల బిస్కెట్ బంగారం ధర తొంభై ఆరు వేల ఐదు వందలు పలికింది. అంటే గ్రాము బంగారం తొమ్మిది వేల ఆరు వందల యాభై రూపాయలు. ఆర్నమెంట్ బంగారం కూడా గ్రాము ఎనిమిది వేల తొమ్మిది వందల దగ్గరే కొనసాగుతుంది. గత నెలలో బిస్కెట్ బంగారం గ్రాము పదివేలు దాటింది. తర్వాత గ్రాము తొమ్మిది వేల రెండు వందల దగ్గర ఆగింది. ఆర్నమెంట్ బంగారం ఎనిమిది వేల నాలుగు వందల వరకు వచ్చింది. ధర మరింత తగ్గుతుందని అంతా అంచనా వేశారు. తర్వాత స్వల్పంగా పెరిగి ప్రస్తుతం తొమ్మిది వేల ఆరు వందల యాభై వద్ద కొనసాగుతుంది. ప్రస్తుతం పెళ్లిళ్ల సీజన్ అయినా జిల్లాలో పసిడి కొనుగోళ్లు పడిపోయాయి. నంద్యాల బంగారు మార్కెట్లో షాపులకు కస్టమర్ల రకాల తప్పింది. మార్కెట్ వీధులు వెలవెలబోతూ దర్శనమిస్తున్నాయి.
ఖాళీ ఒక పెట్టుబడి లేదు దుకాణం ఇదే పెట్టుబడి.
బిజినెస్ ఏం లేదండి, జీరో. రేటు బాగా పెరిగింది కాబట్టి కొనేటోళ్ళు రావడం లేదు, అమ్మేటోళ్ళు రావడం లేదు. అసలు బిజినెస్ ఏం లేదు, ఏం లేదు. రంజానులు అది ఏం లేదు.
ఏ దుమ్మున పెరిగింది రేటు.
ఇంతకుముందు తక్కువ ఉన్నది, వస్తున్నారు. ఇప్పుడు రేట్ పెరగడం వల్ల రేటు భారం పడి ఎవరు రావడం లేదు. అసలు ట్వంటీ ఫైవ్ డేస్ అయింది, బోనిగా లేవు, మాకు వ్యాపారాలు లేవు, బజార్ అంతా ఖాళీ.
వ్యాపారాలు రేటు పెరిగిపోయింది, రేటు పెరిగిపోయింది. దాంతో వ్యాపారాలు ఏమి లేవు, బజార్ అంతా ఇదే అయిపోయింది.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news ten ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.